మా బాబు పేరు పవన్ కుమార్, తెలంగాణ. బాబుకు 8 ఇయర్స్ ఉన్నప్పుడు ఫోర్త్ క్లాస్ చదువుతున్నాడు. కింద పడ్డాడు సార్. హెచ్పిసి స్కూలు. కింద పడి లేవలేకపోయాడు. అప్పుడు చెక్ చేస్తే ఇట్లా మస్కులర్ డిస్ట్రోఫీ, బేకర్స్ మస్కులర్ డిస్ట్రోఫీ అని తెలిసింది. నాకు ఒక పాప, ఒక బాబు సార్. పాప వచ్చేసి ఇప్పుడు 10th class చదువుతుంది. పాపకు చేయించుకోవాల్సి వస్తుంది సార్ సేవలన్నీ. వాళ్ళ డాడీకి కరోనా వచ్చింది. బాబులు లేపడానికి కూడా ఇబ్బంది పడుతున్నాడు. అతనికి ఆయాసం వస్తుంది. బాబులు లేపాలంటే ఆ వీల్ చైర్ పెట్టుకోవాలన్నా కానీ వీల్ చైర్లో కూర్చోబెట్టుకుని ఇద్దరం హెల్ప్ చేయవలసి వస్తుంది. చాలా ఇబ్బంది పడుతున్నాం సార్ మేము. గవర్నమెంట్ నుంచి మాకు టేక్ కేర్ కంపల్సరీ కావాలి సార్. చాలా మంది ఇబ్బంది పడుతున్నాము. మాకు కాకపోయినా మా ముందు తరాల వరకైనా ఎవరు బాధపడకుండా మెడిసిన్ వచ్చే ప్రయత్నం చేయండి సార్. గవర్నమెంట్ కోరుకుంటున్నాము. కంపల్సరీ మెడిసిన్ తీసుకురండి సార్, ప్లీజ్ సార్. ఎందుకంటే మేము చాలా బాధపడుతున్నాం తల్లిదండ్రులుగా. మా ముందు వాళ్ళకి ఏం జరుగుతుందో అన్న బాధ. ప్రతి ఒక్కరికి తల్లిదండ్రులకు పిల్లలు చేయవలసిన సేవలు సార్, కానీ మేము చేస్తున్నాం సార్. కానీ మేమే లేకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి సార్? మాకు ఏం అర్థం కావడం లేదు. రోజు రోజు క్షీణించిపోతుంది మాలో కూడా. మాకు కూడా మేము కూడా బలహీనంగా తయారైపోతున్నాం సార్ వాళ్ళని చూస్తూ ఉంటే. దయచేసి గవర్నమెంట్ కోరుకుంటున్నాం సార్, మాకు కంపల్సరీ టేక్ కేర్ ఇవ్వాలి సార్. వాళ్ళకి పెన్షన్ కూడా వెసులుబాటు చేయండి. మీ గవర్నమెంట్ కంపల్సరీ చేస్తుందని ఆశిస్తున్నాం సార్. Thank you sir.
అందరికీ నమస్కారం. నా పేరు లోహిత్ కుమార్. నేను మీలో ఒకడిని, మీ కుటుంబ సభ్యుని. ఈరోజు Javab TV channel ద్వారా నేను మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇది మీకోసం ఏర్పాటు చేసిన ఛానల్, ఇది మీ ఛానల్. మీరంతా సబ్స్క్రైబ్ చేసుకుంటే, మీరందరూ ఫార్వర్డ్ చేసుకుంటే, మీరందరూ గంట కొట్టి దీంట్లో షేర్ చేసి లైక్ చేస్తే మనందరికీ ఒక అకౌంట్ యాడ్ అయినట్టు ఉంటుంది. మన స్ట్రెంగ్త్ ఎంత, ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న సబ్స్క్రైబర్లు ఎంతమంది, ఇది మన ఛానల్ కాబట్టి, మన కోసం మన వాయిస్ కాబట్టి, మన మాటలు మనం విని మన కమ్యూనిటీ అందరికీ తెలిసేలా చేస్తే ఏదైతే మనం లక్ష్యం అనుకుంటున్నామో, మీ హక్కులు ఉన్నాయో, మీ ప్రాథమిక హక్కులు ఉన్నాయో, మీకు రావాల్సిన ఫలాలు ఉన్నాయో, పథకాలు ఉన్నాయో, అవన్నీ మీకు చేరేలా ఈ ఛానల్ తోడ్పడుతుంది. కాబట్టి మీరు please subscribe Javab TV and share it, like it as much as possible. నాకు తెలుసు చాలా మంది దగ్గర, అందరి దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంది ఈ రోజుల్లో, కానీ మీకు సబ్స్క్రైబ్ ఎలా చేసుకోవాలో తెలియకపోవచ్చు. మీరు అడగండి, అన్న నా ఫోన్లో Javab TV ఒకసారి సబ్స్క్రైబ్ చేయరా అని మీ ఫ్రెండ్ని అడగచ్చు, లేకపోతే ఇంకెవరినైనా అడగచ్చు, లేదా మీ పక్కన ఎవరన్నా మన వాలంటీర్ ఉంటే ఆ వాలంటీర్తో సబ్స్క్రైబ్ చేయించుకోండి. Don't forget, this is your channel and for you.